ఏం చేస్తున్నావే?
అయ్యో తమ్మ, ఇప్పుడు వస్తున్నావా రా?
ఇప్పుడు వస్తున్నా.
ఇప్పుడు వస్తున్నావా? అయ్యో తమ్మ, ఇప్పుడు వస్తున్నా. అంత మంచిదే. ఏం చేయాలి తమ్మ, అయ్యో గిట్లుంది పరిస్థితి.
ఎందుకే?
ఇక ఏం చేసుడు? ఏమైనా బాధ చెప్పరాదురా తమ్మ. పానం మంచిగా ఉంటలేదు. ఇల్లు అని మోరు పెట్టినా, ఇల్లు కట్టినా పట్టంత బాకీ అయింది. ఆ బావ చెప్పు తింటలేడు. పానం మంచిగా. ఏ, నీ పైసలు ఊరంతా ఇవే చూపెడుతున్నావు కదరా.
laxa రూపాయలు నీకు.
ఊరంతా చూపెట్టుడు ఇదే, ఈ ఊరంతా ఇదేనారా నువ్వు చూపెట్టుడు ఇక.
అరే.
ఊరంతా చూపించుకుంటా వస్తాను ఇవాళ వచ్చే.
ఏ తీసుకో అక్క, నీ తమ్ముని కదా.
ఏ తీసుకుంటావు కానీ నువ్వు మళ్ళీ అడుగుతావా రా?
ఏ, అడగా, అడగా.
అడగవా? అబ్బా, నువ్వు మళ్ళీ అడుగుతావురా. మళ్ళీ నువ్వు ఈ లక్ష ఇచ్చి 2 లక్షలు కూడా పోతావు.
ఆవు కానీ నీకు ఈ పైసలు ఏం అవసరం చెప్పే.
ఆ? ఈ పైసలు ఏం చేయాలరా తమ్మ? ఈ పక్క పక్క తలకాయ వస్తుంది, పానం మంచిగా ఉంటుంది, చేతి గుంజుతుంది, కాలు గుంజుతుంది, మంచిగా ఉంటలేరు.
ఓర్ని అమ్మ, దానికేనా?
దవాఖాన చూపించుకుంటా.
ఇడిదే పైసలు ఇడిదే.
అయ్యో, ఏమారా? నేను అనలేదారా నువ్వు ఇయ్యవు, నువ్వు ఇస్తే ఇవి చూపించుకుంటా బతుకుతావురా నువ్వు.
కాదే. ఆయుర్వేదిక్ మందులు పోసుకుంటే కథం,
నువ్వు చూపించుకుంటా బతుకుతావు, ఈ laxa రూపాయలు చూపించుకుంటా బతుకుతావు ఊరా.
నీకేం కావాలో చెప్పు ఇడిదే.
ఆ? ఇదే ఆగురా, ఉండను రా.
అరే.
అయ్యో.
కాదు ఇప్పుడు ఆ 10,000 నీకు అవసరం లేదు ఇక.
ఇక ఇప్పుడే ఎత్తుగా.
ఒక 50 రూపాయల మందు పోయి తాగినావు అనుకో, నీకు ఆ గుంజుడు బంద్ అయిపోతుంది.
ఈ laxa రూపాయలు ఇదే పనారా నీది? ఇస్తున్నాను ఇక.
ఇగో 10,000 తీసుకుంటున్నా. ఇక అంతే ఇవి. నీకు ఇంకేమైనా అవసరం ఉంటే తీసుకో. అట్లేం లేదు. ఇంకేమిటికే పైసలు laxa రూపాయలు?
ఇక కొన్ని కట్టాలి రా తమ్మ.
ఎన్ని?
వాళ్ళకు 10,000 కట్టాలి.
10,000 కడతానంటే నాకు వెళ్తలేవు, నేను అసలు ఇస్తా అని చెప్పు. మళ్ళీ వచ్చే సంవత్సరం నాకు
అయ్యో, మళ్ళీ ఎట్లా పుడతాయి బిడ్డలు? ఊరుకుంటారా తమ్మ?
లేదు, లేదు. ఇంకొక 50,000 నేను చెప్తా.
ఇక నేను ఇక ఇట్లనే laxa రూపాయలు చూపించుకుంటా బతుకుతావురా నువ్వు.
మరి ఉంటూనే నీకెందుకు?
అంతేరా, నువ్వు చూపించుకుంటా తిరుగుతావురా? ఉండనా? ఇవి ఉండను పోయిగా.
ఆ?
ఇవి ఉండను పోతా అమ్మ.
కాదు, అవి కూడా ఏమిటికి అవసరం నాకు చెప్పు.
ఇవి గడ పొలం దున్నిపిత్త తమ్మ, ఆడ ఇయ్యాలి, దున్నిపియ్యాలి.
దున్నిపిస్తే ఫస్ట్ వాళ్ళు పైసలు
అది ఆ గొడ్ల మంద పెట్టించిన పొలం దున్నిపియ్యాలి, పెనాద పోతది. పైసలు ఇయ్యద్దు, దున్నుతారా?
నేను ఎందుకు, నేను ఫోన్ చేస్తా. నీకు అవి కూడా అవసరం ఏంటి?
ఇక అన్న అన్నాక ఎట్లా? ఆ?
అవసరం లేదు.
ఇక వాటికి నీ అది పో.
ఆ?
పో ఇక నీ అది పైసలు ఇవి చూపించుకుంటా బతుకుతావు.
అట్లా పైసలు ఎంత
నువ్వు వద్దు పో. ఆ? చూపించుకుంటా బతుకుతావు.
ఖర్చు చేయాలంటే లెక్క.
ఊరంతా ఇదే రారా నువ్వు చూపించుడు. ఇక ఊరంతా ఈ laxa రూపాయలు చూపించుకునే తిరుగుతావా?
అంతే మరి.
ఆ, ఊరంతా చూపించుడని.
అరే బాధున్నోళ్ళకి ఇయ్యాలి.
ఆ? ఏడిచ్చి.